మన దేశం ప్రతి సంవత్సరం జనవరి 26న జరుపుకునే రిపబ్లిక్ డే వేడుకల గురించి మనందరికీ తెలుసు. ఢిల్లీలోని కర్తవ్యపథ్లో జరిగే ఈ వేడుకలను చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. మన సైనికుల మార్చింగ్, అందమైన టేబులోలు, గాలిలో యుద్ధ విమానాల విన్యాసాలు చూస్తుంటే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. అయితే ఈ సంవత్సరం జరగబోయే రిపబ్లిక్ డే పరేడ్లో ఒక చాలా పెద్ద మార్పు జరగబోతోంది. ఇది మన దేశం తన కాళ్లమీద తాను నిలబడుతోంది అని చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణ. అదేమిటంటే, ఇప్పటివరకు మనం వాడుతున్న పాతకాలపు బ్రిటిష్ తుపాకులను పక్కన పెట్టేసి మన ఇండియాలోనే తయారైన సరికొత్త గన్లతో 21 తోపుల సెల్యూట్ ఇవ్వబోతున్నాం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. చాలా కాలం నుండి మన దేశంలో ఒక ట్రెడిషన్ నడుస్తోంది. రిపబ్లిక్ డే రోజున రాష్ట్రపతిగారు జాతీయ జెండాను ఎగురవేసినప్పుడు మన నేషనల్ యాంథమ్ అంటే జనగణమన ప్లే అవుతున్న సమయంలో 21 గన్ సెల్యూట్ ఇస్తారు. ఇప్పటివరకు ఈ గౌరవ వందనం కోసం బ్రిటిష్ కాలం నాటి 25 పౌండర్ గన్లను వాడేవారు. అవి మన దేశానికి ఎంతో కాలం సేవ చేశాయి. కానీ అవి మన టెక్నాలజీతో తయారైనవి కావు. కానీ ఈసారి మాత్రం చరిత్ర మారబోతోంది. మన దేశంలోనే తయారైన 105 mm light field gun ఈ బాధ్యతను తీసుకోబోతోంది. ఈ గన్ రాకతో మన దేశ రక్షణ రంగం ఎంతలా డెవలప్ అయిందో ప్రపంచానికి అర్థమవుతుంది. ఈ కొత్త గన్ గురించి మనం మాట్లాడుకుంటే దీన్ని 105 mm light field gun అని పిలుస్తారు. దీని షార్ట్కట్లో LFG అని కూడా అంటారు. ఇది చూడటానికి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. దీని రేంజ్ గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ గన్ దాదాపు 17.2 కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువుల స్థావరాలను చాలా ఈజీగా పేల్చివేయగలదు. అంటే ఎక్కడో దూరంగా ఉన్న టార్గెట్ను కూడా ఇది గురి తప్పకుండా కొట్టగలదు. దీని ఫైరింగ్ స్పీడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కేవలం ఒక్క నిమిషం గ్యాప్లోనే ఇది 6 రౌండ్ల ఫైరింగ్ చేయగలదు. అంటే శత్రువులకు తేరుకునేలోపే ఇది తన పని పూర్తి చేస్తుంది. ఈ గన్ని మన ఇండియాలోని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ వాళ్లు 1982లోనే తయారు చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుండి దీని డిజైన్లో ఎన్నో మార్పులు చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు వాడుతున్న వర్షన్ చాలా లేటెస్ట్ టెక్నాలజీతో కూడుకున్నది. ఈ గన్కి ఉన్న మరో స్పెషల్ ఫీచర్ ఏంటంటే దీని వెయిట్. పాత గన్లతో పోలిస్తే ఇది దాదాపు 1000 కిలోల బరువు తక్కువగా ఉంటుంది. దీనివల్ల మన జవాన్లకు చాలా లాభం జరుగుతుంది. బరువు తక్కువగా ఉండటం వల్ల దీన్ని ఎక్కడికైనా చాలా సులభంగా మూవ్ చేయవచ్చు. హెలికాప్టర్లలో పెట్టి కొండల మీదకు లేదా అడవుల్లోకి తీసుకువెళ్లడం కూడా చాలా ఈజీ అవుతుంది. ముఖ్యంగా సరిహద్దుల్లో యుద్ధం జరుగుతున్నప్పుడు గన్లను ఒకచోటు నుండి మరో చోటుకు త్వరగా మార్చడం చాలా ముఖ్యం. ఆ విషయంలో ఈ లైట్ ఫీల్డ్ గన్ మన ఆర్మీకి ఒక పెద్ద వరం లాంటిది. కేవలం ప్రదర్శన కోసమే కాకుండా ఈ గన్ ఇప్పటికే యుద్ధాల్లో తన సత్తా ఏంటో నిరూపించుకుంది. గతంలో జరిగిన ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంపులను నాశనం చేయడానికి మన సైన్యం ఈ గన్లనే వాడింది. ఆ సమయంలో ఈ గన్లు ఎంత కరెక్ట్గా టార్గెట్ని హిట్ చేశాయో చూసి అందరూ షాక్ అయ్యారు. అలాంటి పవర్ఫుల్ గన్ ఇప్పుడు రిపబ్లిక్ డే పరేడ్లో కనిపించబోతోంది. ఇది మన దేశం యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని చూపిస్తుంది.
విదేశాల నుండి ఆయుధాలు కొనుక్కోవడం తగ్గించి మనమే ఇలాంటి గొప్ప వెపన్స్ తయారు చేసుకోవడం వల్ల మన దేశ గౌరవం ప్రపంచ దేశాల ముందు పెరుగుతుంది. రిపబ్లిక్ డే రోజున ఇచ్చే 21 గన్ సెల్యూట్లో ఒక వింతైన టైమింగ్ ఉంటుంది. ఇది చాలా కష్టమైన పని. మన దేశ జాతీయ గీతం ప్లే అవ్వడానికి పట్టే సమయం 52 సెకండ్లు. ఈ కరెక్టుగా 52 సెకండ్లలోనే 21 రౌండ్ల ఫైరింగ్ జరగాలి. అంటే ఆ మ్యూజిక్కి తగ్గట్టుగా ఈ గన్ల శబ్దం కూడా రావాలి. దీనికోసం 8 గన్లతో కూడిన ఒక స్పెషల్ టీంని రెడీ చేస్తారు. దీన్ని ఆర్మీలో సెరిమోనియల్ బ్యాటరీ అంటారు. ఈ గన్లను ఆపరేట్ చేసే జవాన్లు ఎంతో ప్రాక్టీస్ చేస్తారు. ఒక్క సెకండ్ తేడా వచ్చినా ఆ సెల్యూట్ యొక్క అందం తగ్గిపోతుంది. అందుకే మన జవాన్లు ఢిల్లీలో ఎన్నో రోజుల నుండి రిహార్సల్స్ చేస్తున్నారు. రీసెంట్గా జరిగిన ఫైరింగ్ ట్రయల్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ అయ్యాయి. ఈ లైట్ ఫీల్డ్ గన్ రాకతో మనం బ్రిటిష్ కాలపు గుర్తులను చెరిపివేస్తున్నాం. ఒకప్పుడు మనం ప్రతి చిన్న ఆయుధం కోసం వేరే దేశాల వైపు చూడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. మోదీగారు చెబుతున్న ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మన సైన్యం ఇప్పుడు మన సొంత ఆయుధాలనే వాడుతోంది. ఇది కేవలం గన్ల మార్పు మాత్రమే కాదు, ఇది మన దేశం సాధిస్తున్న ప్రోగ్రెస్కి ఒక గుర్తు. మన సొంత టెక్నాలజీతో ఇలాంటి గన్లను తయారు చేసుకోవడం వల్ల మన దేశానికి డబ్బు ఆదా అవ్వడమే కాకుండా మన రక్షణ రహస్యాలు కూడా మన దగ్గరే ఉంటాయి. రిపబ్లిక్ డే రోజున మనం టీవీల్లో పరేడ్ చూస్తున్నప్పుడు ఆ 21 గన్ల శబ్దం విన్నప్పుడు మనకొకటి గుర్తొస్తుంది. అది మన దేశపు స్వదేశీ శక్తి. 17.2 కిలోమీటర్ల రేంజ్తో, వేగంగా దూసుకుపోయే బుల్లెట్లతో, తక్కువ వెయిట్తో ఉన్న ఈ 105 mm light field gun మన ఇండియన్ ఆర్మీకి ఒక కొత్త బలాన్ని ఇస్తోంది. మన జవాన్ల ధైర్యానికి ఈ టెక్నాలజీ తోడైతే మన శత్రువులు మన వైపు కన్నెత్తి కూడా చూడలేరు. ఈ గొప్ప మార్పును ప్రపంచం మొత్తం చూడబోతోంది. మన దేశం తయారు చేసిన ఈ పవర్ఫుల్ గన్ దేశ రక్షణలో ఒక కీలక పాత్ర పోషిస్తోంది. ఈ గన్ల సెల్యూట్ మన జాతీయ జెండా రెపరెపలాడుతున్నప్పుడు వింటే కలిగే ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేం. అది ప్రతి భారతీయుడికి ఒక ఎమోషన్. ఈ ఆర్టికల్ ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఇండియా ఇప్పుడు ఆయుధాల విషయంలో ఎవరిమీదా ఆధారపడడం లేదు. మనం కూడా ప్రపంచస్థాయి వెపన్స్ తయారు చేయగలమని ఈ 105 mm light field gun prove చేస్తోంది. ఈ రిపబ్లిక్ డే పరేడ్లో దీన్ని చూడటం మనందరికీ ఒక పండగలాంటిది. మన జవాన్లు, మన టెక్నాలజీ, మన దేశం ఇవన్నీ కలిస్తే మనల్ని ఆపడం ఎవరి వల్లా కాదు. భారత్ మాతాకీ జై అనే నినాదంతో ఈ గన్లు చేసే శబ్దం మన దేశ భవిష్యత్తును చాటి చెబుతోంది. ఈ విధంగా మన దేశం ప్రతి రంగంలోనూ నంబర్ 1గా ఎదగాలని కోరుకుందాం. మీరు ఈ గన్ ఫైరింగ్ చూసినప్పుడు అది మన దేశంలోనే తయారైందని గుర్తుంచుకోండి. అది మన మేధస్సుకి, మన ఇంజనీర్ల కష్టానికి ఫలితం. పాతకాలపు పద్ధతులను వదిలేసి కొత్తదారిలో వెళుతున్న మన ఇండియాకు ఇది ఒక గొప్ప మైలురాయి. ఈ సంవత్సరం రిపబ్లిక్ డే వేడుకలు అందుకే ఎంతో స్పెషల్గా ఉండబోతున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ చారిత్రాత్మక మార్పును గమనించండి మరియు మన దేశం సాధిస్తున్న ఈ గొప్ప విజయాన్ని చూసి గర్వించండి.